మీ ఇంటి యందు దేవీ నవరాత్రులు నిర్వహించాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మీరు నిర్వహించుకోవాలనుకున్నప్పుడు తూర్పు లేదా ఉత్తర అభిముఖంగా మీరు కూర్చునే విధంగా పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. పీఠం స్థలం శుద్ధి చేసి దానిపై ఒక నూతన వస్త్రాన్ని పరిచి దానిపై సేరుంభావు బియ్యం పోసి కలశాన్ని, అమ్మవారి యొక్క ప్రతిమ అనగా ఫోటోను లేదా విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని ప్రతిరోజు కూడా పూజించుకోవచ్చు. ఈ పూజా కార్యక్రమంలో మీకు తెలిసినటువంటి దేవి స్తోత్రములను లేదా లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం చేయవచ్చు. వీలైన వారు ప్రతిరోజు కూడా అభిషేకం మరియు కుంకుమార్చన కార్యక్రమాలను నిర్వహించుకోవచ్చు. మరి వీటి నియమాలు చూసుకున్నట్టయితే ప్రతిరోజు కూడా ప్రాతకాలంనే నిద్రలేచి ఇల్లంతా కూడా శుద్ధి చేసుకొని వీలైన వారు ఎరుపు రంగు వస్త్రములను, ఎరుపు పుష్పములను కలిగి ఉండిన వారి అమ్మవారి పూజను చేసుకోవాలి. ఎటువంటి మాంసాహారం కానీ ఇంటి యందు మద్యము కానీ సేవించరాదు. అమ్మవారి యొక్క ప్రతిరోజు ఆ రూపానికి తగ్గట్టుగా అష్టోత్తరాన్ని చదివి పూజించుకోవాలి. వీలైన వారు యథాశక్తి నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించి నలుగురికి భోజనం పెట్టడం ద్వారా అమ్మవారి అనుగ్రహాన్ని తప్పక పొందగలరు.